వరకు భూభారతి ఆరవ చట్టం రెండు వేల ఇరవై ఐదు పై అవగాహన సదస్సులు విజయవంతంగా నిర్వహించి ప్రజలకి కొత్త చట్టం మరియు భూభారతి పోర్టల్ గురించి క్లిష్టంగా వివరించి సందేహాలు నివృత్తి చేయడం జరిగింది. భూభారతి చట్టం పై ప్రజలకి విస్తృతంగా విస్తృతంగా స్థాయిలో అవగాహన కల్పించందు కల్పించి కల్పించ కల్పించడంతో పాటు దరఖాస్తులు స్వీకరించి వాటిని పరిష్కరించే ఉద్దేశంతో మే ఐదు నుంచి మే ఇరవై వరకు జిల్లాలలో ఒక మండల్ చొప్పున పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేసి రెవెన్యూ సదస్సులు నిర్వహించాల నిర్వహించడానికి గవర్నమెంట్ ఆదేశం ఇచ్చింది. ఇందులో భాగంగా మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో రుద్రంగి మండలంకు ఎంపిక చేసి రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. దీనికోసం తహసీల్దార్ స్థాయి అధికారులు ఆధ్వర్యంలో మూడు బృందాలు ఏర్పాటు చేసి ప్రతి బృందంతో ఒక సర్వేయర్, ఆపరేటర్, స్కానర్ తో పాటు హెల్ప్ డెస్క్ లాను ఏర్పాటు చేసి సదస్సులను విజయవంతంగా నిర్వహించడానికి ప్రయాసం జరుగుతుంది. ఇప్పటి వరకు వివిధ రకాలుగా భూ భూ సంబంధిత సమస్యలు, పార్ట్ బి కేసెస్, సాదా బైనామా కేసెస్, సరిహద్దు తగాదాలు, పోడు భూమి సమస్యలు, భూసేకరణ సమస్యలు, పిఓబి పిఓబి మరియు మరియు పిఓటి కేసెస్ మొత్తంగా ఒక వెయ్యి ఇరవై ఏడు దరఖాస్తులు స్వీకరించి రెండు వేల యాభై దరఖాస్తులు ఆన్లైన్ కూడా చేయడం జరిగింది. గతంలోని ధరణి దరఖాస్తులు పరిష్కారం విషయంలో రాజన్న సిరిసిల్ల జిల్లా రాష్ట్రంలోని మొదటి రెండు స్థానంలో కొనసాగింది. ఇదే విధంగా ఈరోజు మన రుద్రాంగి ఊర్లో టూ ఫోర్టీ త్రీ కొత్త ఇందిరమ్మ హౌసెస్ కూడా మినిస్టర్ గారు చేతి మీదుగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఈ సభకి వచ్చేసిన గౌరవ మంత్రివర్యులు, శాసనసభ్యులు, మండలి సభ్యులు, ప్రజా ప్రతినిధులు, మరి సిసిఎల్ఎస్ సార్, రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజా అందరికీ ప్రత్యేక రుద్రాంగి ప్రజలకి, మీడియా ప్రతినిధులకి మరియు జిల్లా అధికార యంత్రాంగానికి ధన్యవాదాలు తెలుపు తెలుపుతూ నేను ముగిస్తున్నాను.